Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కొర్రమీను చేపల పులుసు అండి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ మనం కర్రీ కోసము వెడల్పాటి మందం కడాయి తీసుకుంటున్నాము. హీట్ అయిందండి. కడాయి హీట్ అయిన తర్వాత నేను హాఫ్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ కప్తో హాఫ్ కప్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులోకి జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఇది వచ్చేసి చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆనియన్ని డ్రై ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్ని పేస్ట్ చేసుకున్నాం. ఇది ఆనియన్ పేస్ట్. అలాగే ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఓన్లీ ఆనియన్ని ఆయిల్ లేకుండా కడాయిలో డ్రై ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకునేటప్పుడు అందులో పచ్చిమిర్చి 4 నుంచి 5 పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము పసుపు యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకొని పులుసు చేసుకుందామండి.
ఫ్లేమ్.
ఇప్పుడు ఇందులోకి మనము ఇప్పుడు పులుసు యాడ్ చేసుకుందాము. పోపులోకి యాడ్ చేసిన తర్వాత మనకు టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఉంటుంది చేప కూడా. పులుసు మసలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త మూత పెట్టేసి మరిగించేసుకోవాలి.
ఫిష్ వచ్చేసి మేము కొర్రమీను చేపని 1 kg live fish తీసుకొని అక్కడే కట్ చేయించుకొచ్చామండి. మంచిగా ఇది ఉప్పుతోటి 2-3 టైమ్స్ రాక్ సాల్ట్ వేసి నీట్గా వాష్ చేసుకున్నాము. చూడండి ఎంత నీట్గా 2-3 టైమ్స్ మంచిగా రాక్ సాల్ట్ వేసి యాడ్ చేస్తే నీట్గా అవుతుంది పీస్, ఫ్రెష్గా ఉంటుంది చేప కూడా. పులుసు మసిలిందండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాస్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుందాము, గరం మసాలా యాడ్ చేసుకుందాము. మసాలా వచ్చేసి సాజీర, దాల్చిన, లవంగాలు, యాలకులు, మిరియాలు వేసి గ్రైండ్ చేసుకున్నానండి powder. Half teaspoon garam masala add చేద్దాం. జీలకర్ర మెంతుల పొడి అండి, ఇది హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుందాము. ఫిష్ కర్రీకి కంపల్సరీ అండి జీలకర్ర మెంతుల పొడి. దీంతో ఫిష్ కర్రీ మంచి ఫ్లేవర్ ఉంటుంది, గ్రేవీ ముక్క కూడా గట్టి పడుతుంది. ఫిష్ కుళ్ళు కుళ్ళు కాకుండా జీలకర్ర మెంతుల పొడితోటే పీస్ అనేది గట్టిగా అవుతుంది. పులుసు మసిలిందండి. ఇప్పుడు ఇందులోకి ఫిష్ పీసెస్ యాడ్ చేసుకుందాము. ఒకదానిపైన ఒకటి రాకుండా మంచిగా పక్క పక్కన ముక్క మీదకి ముక్క రాకుండా మంచిగా యాడ్ చేసుకోవాలండి. పీసెస్ అన్నీ అడ్జస్ట్ అయ్యేలాగా ఒకసారి ఇలా ఊపుకోవాలండి. పీసెస్ అన్నీ అడ్జస్ట్ అయిపోతాయి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫిష్ పీస్ మంచిగా ఉడికిపోతుంది. ఆల్రెడీ ముక్క మంచిగా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా మంచిగా ఫ్లోట్ అయింది. ఫైనల్గా ఇందులోకి మనము కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాము. పుదీనా కూడా బాగుంటుందండి ఫ్లేవరు. చేపల పులుసులో పుదీనా కంపల్సరీగా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫుల్ వీడియో వచ్చేసి చేపల పులుసుది మన టైటిల్ కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అలాగే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.